అందరికీ నేమంటు ఫేమ్ కావాలంటే ఏం చేయాలి మంచి రెమెడీ చెప్పండి ప్రతి ఇది చేసే రెమెడీ సండే రోజు చేయాలి ఆదివారం రోజు ఉదయం సమయంలో చేయాలి ఇది ఏమంటారు మీరు బిర్యానీ ఆకు అంటారు భోజనం ఆకంటారు ఏమంటారు బిర్యానీ అంటారు కదా ఈ బిర్యానీ ఆకుని ఒక ఫైవ్ పీస్ ఫైవ్ లీఫ్స్ తీసుకోవాలి అయితే రాగి చెంబు ఇది ఈ వాటర్ ఖచ్చితంగా రాయి రాగి చెంబుతో వాడాలి కోపర్ది ఈ రాగి చెంబులో వాటర్ పోసేసి సూర్యుడికి జలార్పితం చేసేటప్పుడు అందులో బెల్లం ముక్కలు వేయాలి చిన్న చిన్న బెల్లం పెద్ద బెల్లం కాకుండా చిన్న చిన్న ఒక ఒక ఏడెనిమిది ఒక లెవెన్ పీసెస్మాల్ పీసెస్ చిన్న చిన్న వేసేసి ఆ చెంబులు వేసేసేయాలి ఆ చెంబులు వేసేసి అది సేమ్ యాసిటిస్ ఈ లిప్స్ ముందుకు వచ్చేసేయాలి ఇట్లా కొంచెం కొంచెం ముందుకు వచ్చేసి ఆ చెంబులు ఉన్న వాటర్ని సూర్యునికి ఇట్లా అర్పితిస్తుంటాం అన్నమాట ఇస్తుంటే అవి ఇట్లా పట్టుకోవడము అంటే ఇట్లా మనం ఏ పట్టుకోవడం ఆ లిఫ్స్ మొత్తం లాస్ట్ వరకు అలానే పట్టుకోవాలి ఈ బెల్లం కూడా దాని మీద పడుతుంది బెల్లం బెల్లం కూడా అది ముక్కలు కూడా దాని మీద పడతాయి మొత్తం వినిసేసిన అయితే అప్పుడు మొత్తం వినిసేసేయండి సూర్యుడు కర్పించేస్తే మనకు మంచి సక్సెస్ఫుల్ ఉంటుంది అన్నమాట